దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాల మొదటి వారం సోమవార ధ్యానాంశానికి మీ అందరికీ స్వాగతం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు యెషయా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు, మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నుండి 13వ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఆగమన కాలంలో ఉన్నాం. ఆగమన కాలం ఒక గొప్ప నిరీక్షణ కాలం. ప్రభు రెండవ ఆగమనమునకై సంసిద్ధపడు కృపానుగ్రహ కాలం. ఆగమన కాల సారాంశం ఏమిటంటే, క్రీస్తు మొదటి ఆగమనమును, రాకడనను, అంటే మన రక్షణ కొరకు క్రీస్తు రక్షకుడై పుట్టిన రోజును జ్ఞాపకం చేసుకొని క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతూ క్రీస్తు రెండవ రాకడ కొరకై సిద్ధపడి వేచి ఉండటం ఈ ఆగమన కాల సారాంశం. ఈ విధంగా ఆగమన కాలంలో గతములో క్రీస్తు ఆగమనం అనగా బెత్లెహేములో క్రీస్తు జననాన్ని ఒక జ్ఞాపకంగా, అలాగే భవిష్యత్తులో క్రీస్తు ఆగమనం అనగా మహిమతో వారి రెండవ రాకడ లేదా తీర్పును నిరీక్షణగా మనం ఈ ఆగమన కాలంలో ధ్యానిస్తూ ఉంటాం. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆగమన కాలంలో మనము చేయవలసిన రెండు ప్రధాన కార్యాలు ఏమిటంటే, ఒకటి మెలకువతో ఉండటం, రెండు సంసిద్ధతను కలిగి ఉండటం. సిద్ధపడి ఉన్న హృదయం మాత్రమే ధన్యమైనది. అందుకే ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ఒక కావలి వాని వలె కనురెప్ప మూయక, నిదురించక గస్తీ కాయునట్లు మెలకువతో నిరీక్షించాలి ప్రభు ఆగమనం కొరకు. మెలకువగా ఉండటం క్రైస్తవ గొప్ప లక్షణం. ఆగమన కాలం మెలకువతో ఉండి ప్రభు కొరకు వేచియుండు కాలం.
మెలకువగా యుండుట అనగా రక్షకుడైన యేసు పట్ల మనకున్న చురుకైన విశ్వాసము, ఆధ్యాత్మిక జీవితమే. ఈ విశ్వాసము ఎల్లప్పుడూ ఆయన రాక కొరకు ఎదురు చూసేలా చేస్తుంది. మన సంసిద్ధత అనేది ప్రార్థన, పవిత్ర జీవితం మరియు పశ్చాత్తాపము, క్షమాపణతో ఉండాలి. ఆగమన కాలంలో మనం సాధారణంగా ఎదుర్కొనే శోధనలు రెండు. ఒకటి, క్రిస్మస్ పండుగ కొరకు వేచియుండు క్రమంలో బాహ్యపరమైన ఆర్భాటాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూ అంతరంగిక సంసిద్ధతను నిర్లక్ష్యం చేయటం. రెండవది, ప్రభువు రెండవ రాకడ ఇప్పుడే రాదు, దానికి ఇంకా చాలా సమయం ఉన్నదని భావిస్తూ నిర్లక్ష్యం చేయటం. ఈ శోధనలకు మనం ఈ ఆగమన కాలంలో దూరంగా ఉండాలి. పేతురు చెప్పినట్లుగా, మెలకువతో జాగరూకులై ఉండుడు, మీ శత్రువు సైతాను గర్జించు సింహము వలె తిరుగుచు ఎవరినేని కబలింపచూచుచున్నాడు అని. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నేటి పఠనాలపై ధ్యానం చేద్దాం. సువిశేష పఠనంలో శతాధిపతి సేవకుని స్వస్థత గురించి వింటున్నాం. రోమీయ శతాధిపతి అనగా 100 మంది సైనికులకు అధిపతి అయిన ఒకడు యేసును సమీపించి తన సేవకుని అనారోగ్యం గురించి తెలుపగా యేసు చాలా చక్కగా సమాధానమిచ్చారు. నేను వచ్చి వానిని స్వస్థపరుతును అని ప్రభు సమాధానమిచ్చారు. శతాధిపతి యూదుడు కాదు, ఒక అన్యుడు, యావే దేవునిని విశ్వసింపనివాడు. అయినను యేసు అతనికి అనుకూలమైన సమాధానాన్ని ఇచ్చి ఉన్నారు. దీనిని బట్టి రక్షణ అనేది అందరికీ అని అర్థమవుతుంది. రక్షణ దేవుని బహుమానం. క్రీస్తునందు విశ్వసించు వారందరూ రక్షింపబడుదురు. మరి శతాధిపతి యేసును విశ్వసించాడా? శతాధిపతి మాటల్లో విందాం. ప్రభూ, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు ఒక్క మాట పలికిన చాలును, నా సేవకుడు స్వస్థత పొందును అని. ఈ విధంగా తన విశ్వాసాన్ని శతాధిపతి వెల్లడించాడు. అతని విశ్వాసానికి యేసు సైతము ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే యేసు కాలంలో యూదులు ఈ అన్యులను అనగా యూదేతరులను అత్యంత నీచమైన, అవమానకరమైన, దయనీయమైన వారిగా భావించేవారు. అన్యుల ఇంటిలోనికి ప్రవేశించేవారు కాదు. ఒక యూదుడు అన్యజనుల ఇంటిలోకి ప్రవేశించినట్లయితే అతడు చట్టబద్ధంగా అపవిత్రుడు, మైలపడిన వానిగా అవుతాడు. ఈ విషయాలను మనం యోహాను సువార్త 18వ అధ్యాయం 28వ వచనంలో మరియు అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 3వ వచనంలో చూడవచ్చు.
అయితే అయినను పరిస్థితులు అలా ఉన్నను యేసు అతని ఇంటికి వెళ్ళుటకు సిద్ధపడ్డారు. శతాధిపతి యొక్క యేసునందు విశ్వాసము, నమ్మిక మనలను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మనము కూడా దేవుని శక్తిపై ప్రేమలో, దయలో విశ్వాసము, నమ్మకము ఉంచాలి. దేవుడు మన ప్రార్థన వింటాడా లేదా అని ఆందోళన పడుతూ ఉంటాం. యేసునందు సంపూర్ణ విశ్వాసము మన సమస్యలను పరిష్కరిస్తుంది. 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఇలా చదువుతున్నాం, దేవుడు మిమ్ము గూర్చి శ్రద్ధ వహించును కనుక మీ విచారములన్నీ ఆయనపై మోపుడు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాల మొదటి భాగంలో అనగా డిసెంబర్ 16 వరకు మొదటి పఠనాన్ని యెషయా ప్రవక్త గ్రంథం నుండి వింటాం. ముఖ్యంగా మెస్సయ్యను గూర్చిన ప్రవచనాలను ధ్యానిస్తూ ఉంటాం. నేటి మొదటి పఠన భాగంలో రానున్న దినములలో సకల జాతులు ప్రభు మందిరమునకు ప్రవాహము వలె వత్తురు అని యెషయా దర్శనాన్ని గాంచి ఉన్నాడు. ఇదే విషయాన్ని నేటి సువిశేషంలో యేసు ప్రభువు సుస్పష్టం చేశారు. 8వ అధ్యాయము 11వ వచనం, తూర్పు పడమర నుండి అనేకులు వచ్చి పరలోక రాజ్యమందున్న అబ్రహాము, ఈసాకు, యాకోబుల పంక్తిలో కూర్చుందురు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఒక్కడే అని, ఆయనే సకల ప్రజలకు తండ్రి అని, మనందరము ఆయన బిడ్డలమని, జగమంతా ఒకే కుటుంబం అని, మనమంతా సోదరులమని యేసు ప్రభువు ఈ వాక్యం ద్వారా బోధిస్తున్నారు. యేసు మెస్సయ్య అని, లోక రక్షకుడు అని మనం విశ్వసించుదాం, ధ్యానిద్దాం. శతాధిపతి ప్రార్థన, విశ్వాసం, నమ్మకం గురించి ధ్యానిద్దాం. అధికారము కలవాడైనను తన సేవకుని పట్ల ఆయన చూపించిన శ్రద్ధ, శ్రేయస్సు, క్షేమం గురించి కూడా మనం ధ్యానించుదాం. నీ వద్ద పనిచేసే వారి పట్ల నీ ప్రవర్తన ఎలా ఉంది అని ఆలోచన చేద్దాం. నీ విశ్వాసము నీకే కాదు, ఇతరులకు కూడా స్వస్థత కలిగించునని మనం నమ్ముతూ ఉన్నామా? దేవుని రాజ్యంలో చేరుటకు క్రీస్తునందు విశ్వాసం ప్రధానం అని గుర్తిస్తూ ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆగమన కాలంలో మనం క్రీస్తు కోసం ఎదురు చూస్తున్నట్లుగానే, క్రీస్తు ఆగమనం కోసం నిరీక్షిస్తున్నట్లుగానే దేవుడు మన కోసం ఎదురు చూస్తున్నారు. దేవుడు మన మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నూతన జీవితం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. క్రీస్తును మనలో, ఇతరులలో మనం కనుగొనాలి. అలాగే మారిన మన జీవితాలను దేవునికి కానుకగా మనం అర్పించాలి. మరి ఆగమన కాలంలో సంసిద్ధత, జాగరూకత కలిగి ఉండటం ప్రతి పనిలో ఉండవలసిన కనీస ధర్మం. క్రైస్తవ సంసిద్ధతలో ప్రార్థన, పరిశుద్ధ జీవితం, ప్రాయశ్చిత్తము, క్షమాపణ అను ఈ మూడు ప్రాథమిక నియమాలు ఇమిడి ఉన్నాయని గుర్తించి దానికి అనుగుణముగా ఈ ఆగమన కాలాన్ని ఫలవంతంగా జీవించటానికి ప్రయాసపడదాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.